Congress party assembly టికెట్ల కేటాయింపుల్లో తమను అపహాస్యం చేసిందనే అభిప్రాయం బీసీ వర్గ నేతల్లో వ్యక్తమవుతున్నది. ఆదివారం ప్రకటించిన తొలి జాబితాలో బీసీలకు పన్నెండు సీట్లు కేటాయించిన congress ఓడిపోయే సీట్లనే అంటగట్టిందనే విమర్శలు వస్తున్నాయి. వీటిలో congress కు చెప్పుకోదగ్గ బలం లేని జీహెచ్ఎంసీలోనే ఏడు సీట్లు ఉండగా పాతబస్తీలోనే నాలుగు సీట్లు కేటాయించడంపై బీసీ వర్గాలు విస్తుపోతున్నాయి. మిగిలిన జిల్లాల్లోనూ దాదాపుగా ఓడిపోయే సీట్లనే బీసీలకు కేటాయించింది. ఎంఐఎం బలంగా ఉన్న పాతబస్తీ సీట్లు, బీఆర్ఎస్ బలంగా ఉన్న సీట్లను బీసీలకు కేటాయించడంలో పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి కుట్రపూరితంగా వ్యవహరించారని ఆ వర్గం నేతలు మండిపడుతున్నారు. ఎన్నో ఏండ్లుగా పార్టీని నమ్ముకొని పనిచేస్తున్న వారికి కాకుండా పారాచూట్ నేతలకే టికెట్లు కేటాయించారని congress నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆదివారం ప్రకటించిన congress తొలి జాబితాలో కొత్తగా పార్టీలో చేరిన పదకొండు మందికి టికెట్ల కేటాయించారు. ఇందులో వారం పది రోజులు నెల క్రితం పార్టీలో చేరిన వారికి కూడా టికెట్లు కేటాయించడంతో ఆయా టికెట్లపై ఆశలు పెట్టుకున్న వారు రగిలిపోతున్నారు. పలువురు నేతలు పార్టీకి రాజీనామాలు చేసేందుకు సిద్ధమవుతున్నారు. కొత్తగా పార్టీలో చేరి టికెట్లు పొందిన వారిలో కసిరెడ్డి నారాయణ రెడ్డి కల్వకుర్తి, మైనంపల్లి హనుమంతరావు మల్కాజ్గిరి, మైనంపల్లి రోహిత్ మెదక్, జూపల్లి కృష్ణారావు కొల్లాపూర్, వేముల వీరేశం నకిరేకల్, ఏ చంద్రశేఖర్ జహీరాబాద్, సునీల్ రెడ్డి బాల్కొండ, వినయ్ కుమార్ రెడ్డి ఆర్మూర్, శ్రీహరిరావు నిర్మల్, కూచుకుల్ల రాజేష్ రెడ్డి నాగర్ కర్నూల్, సరితా తిరుపతయ్య గద్వాల ఉన్నారు. ఈ పరిణామాన్ని పాత నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇన్నేండ్లుగా పార్టీ కోసం పనిచేస్తే తమకు దక్కిన గౌరవం ఇదేనా అని మండిపడుతున్నారు. నిన్న మొన్నటి వరకు పారాచూట్ నేతలతో కొట్లాడిన తాము ఇప్పుడు వారి కింద ఎలా పనిచేస్తామని ప్రశ్నిస్తున్నారు. పార్టీలో చేరిన వారికి సహకరించేది లేదని తెగేసి చెబుతున్నారు.